Goshamahal ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటి వద్ద ఇద్దరు అనుమానితులు రెక్కీ నిర్వహించడం కలకలం రేపుతుంది. అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరిని స్థానికులు పోలీసులకు అప్పగించారు. ఇద్దరు వ్యక్తులను మంగళహాట్ పోలీసులు విచారిస్తున్నారు. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్.
దీపికా, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటి చుట్టూ ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతుండడంతో పోలీసులకు స్థానికులు సమాచారం అందించారు. దీంతో మంగళహాట్ పోలీసులు ఇద్దరు వ్యక్తుల్ని అనుమానం రావడంతో ఇద్దరు వ్యక్తుల్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని ప్రస్తుతం ఆ ఇద్దరిని విచారిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే గతంలో కూడా ఎమ్మెల్యే రాజాసింగ్ సంబంధించి ఎక్కువగా అంటే హిందూవాద వ్యవస్థను బలపరిచే లాంటి వ్యాఖ్యలు చేయడం, హిందూ సంఘాల్లో ఎక్కువగా కీలక వ్యక్తిగా యాక్టివిటీ చేయడం ఇవన్నీ జరుగుతుంది కాబట్టి రాజాసింగ్ కి పలు దేశాలు అంటే విదేశాలకు సంబంధించి కొన్ని ఇతర దేశాలకు సంబంధించిన నెంబర్లతో ఒకవైపు థ్రెట్టింగ్ వస్తుండగా ఇప్పుడు తాజాగా అతని హత్యకు సంబంధించి కుట్రకు పన్నే విధంగా ఆ ఇద్దరు వ్యక్తులు రెక్కి నిర్వహించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మరోసారి కలకలం రేగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే గోషామహల్ ఎమ్మెల్యేకి గతంలో థ్రెట్టింగ్ ఉన్న విషయాన్ని చాలా సార్లు కూడా రాజాసింగ్ మీడియాతో ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. అయినా కూడా ఆయన ఇంటి వద్ద ఎలాంటి సెక్యూరిటీ లేకపోవడంతో ఆ ఇద్దరు వ్యక్తులు గత వారం రోజుల నుంచి కూడా రెక్కి నిర్వహిస్తున్నట్టుగా పోలీసులు అయితే అతని వాళ్ళ విచారణలో వెల్లడైంది. అయితే ఇద్దరి ఫోన్లలో తుపాకులతో పాటు బుల్లెట్స్, రాజాసింగ్ ఫోటోలు కూడా ఉన్నట్లుగా పోలీసుల విచారణ వెల్లడైంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఇస్మాయిల్ తో పాటు మహమ్మద్ ఖాజాగా పోలీసులు అయితే గుర్తించారు. దీంతో రాజాసింగ్ హత్యకు ఏమైనా కుట్ర పన్నారా అనే అనుమానాలు ప్రస్తుతం వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే మహమ్మద్ ఖాజాతో పాటు ఇస్మాయిల్ ఇద్దరికి కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు, విచారించినటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే గోషామహల్ ఎమ్మెల్యేకి గతంలో థ్రెట్టింగ్ లాంటి అంశాల మీద చాలాసార్లు రాజాసింగ్ కూడా మీడియా ముఖంగా చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఇద్దరు వ్యక్తులు రెక్కి చేయడం, ఆ తర్వాత పోలీసులకు పట్టుబడడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి ఆ పోలీసుల విచారణలో ఆ ఇద్దరు వ్యక్తులు అసలు ఎందుకు వచ్చారు, ఏ విధంగా ఎవరిని టార్గెట్ చేశారు, ఇప్పటికే ఫోన్ లో బుల్లెట్స్ తో పాటు ఇటు దీనికి సంబంధించిన గన్స్, రాజాసింగ్ ఫోటో కూడా లభ్యం కావడంతో పోలీసులు అనుమానాలు అయితే తావిస్తున్నాయి. ప్రస్తుతానికి ఆ విధంగానే ఏదైతే ఫోటోలు, బుల్లెట్లు ఇవన్నిటికి సంబంధించి ఎవరైనా సుఫారీ ఇచ్చి రాజాసింగ్ ని చంపమన్నారా, వీటన్నిటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని మరి ప్రస్తుతం విచారిస్తున్నారు. Deepika.
Right Amar, thanks for the updates.